తెలవారినది లేవయ్య రమయ్య పువ్వులు పూజకు పూసినవి. తెలవారినది లేవయ్య రమయ్య పువ్వులు పూజకు పూసినవి. జాజి మల్లెలు బంతి పువ్వులు రమయ్య తండ్రి నిన్ను చేరినవి. జాజి మల్లెలు బంతి పువ్వులు రమయ్య తండ్రి నిన్ను చేరినవి. తెలవారినది లేవయ్య రమయ్య పువ్వులు పూజకు పూసినవి. భక్తులు భక్తితో తలుపులు తెరిచి పూజలు చేయగ వచ్చెరయా. భక్తులు భక్తితో తలుపులు తెరిచి పూజలు చేయగ వచ్చెరయా. పరిమళమైన పన్నీరులతో చక్కగా స్నానము చేయించెదరు. పరిమళమైన పన్నీరులతో చక్కగా స్నానము చేయించెదరు. తెలవారినది లేవయ్య రమయ్య పువ్వులు పూజకు పూసినవి. తెలవారినది లేవయ్య రమయ్య పువ్వులు పూజకు పూసినవి. ఓ రమయ్య తండ్రి నీ దర్శనమునకై భక్తులు వేచి ఉండిరయా. ఓ రామయ్య తండ్రి నీ దర్శనమునకై భక్తులు వేచి ఉండిరయా. భవబంధాలు బాధలు బాపి భక్తుల కరుణతో చూడుమయా. భవబంధాలు బాధలు బాపి భక్తుల కరుణతో చూడుమయా. తెలవారినది లేవయ్య రమయ్య పువ్వులు పూజకు పూసినవి. జాజి మల్లెలు బంతి పువ్వులు రమయ్య తండ్రి నిన్ను చేరినవి. జాజి మల్లెలు బంతి పువ్వులు రమయ్య తండ్రి నిన్ను చేరినవి. అందరూ కలిసి భజనలు చేస్తే ఎందుకు రాడు మన రామయ్య. అందరూ కలిసి భజనలు చేస్తే ఎందుకు రాడు మన రామయ్య. తాళ శబ్దములు చెవిలో పడితే పరుగున వచ్చును మన రామయ్య. తాళ శబ్దములు చెవిలో పడితే పరుగున వచ్చును మన రామయ్య. తెలవారినది లేవయ్య రమయ్య రమయ్య పువ్వులు పూజకు పూసినవి.
భక్తితో మనము భజనలు చేస్తే ముక్తిని వసగును ఆ రామయ్య. భక్తితో మనము భజనలు చేస్తే ముక్తిని వసగును ఆ రామయ్య. ముక్తిని వసగే మన రామయ్య తండ్రి మోక్షమునిచ్చును రారండి. ముక్తిని వసగే మన రామయ్య తండ్రి మోక్షమునిచ్చును రారండి. తెలవారినది లేవయ్య రమయ్య పువ్వులు పూజకు పూసినవి. జాజి మల్లెలు బంతి పువ్వులు రామయ్య తండ్రి నిన్ను చేరినవి. జాజి మల్లెలు బంతి పువ్వులు రామయ్య తండ్రి నిన్ను చేరినవి. తెలవారినది లేవయ్య రమయ్య పువ్వులు పూజకు పూసినవి. రమయ్య పువ్వులు పూజకు పూసినవి.
ఈ వీడియో మీకు నచ్చితే లైక్, షేర్, సబ్స్క్రైబ్ చేయండి. సర్వే జనా సుఖినో భవంతు. నమస్తే.